Friends, welcome back to our channel. Bharat Pakistan మధ్య ఘర్షణ సమయంలో టర్కీ పాకిస్తాన్కు సహాయం చేసింది. ఓవైపు భారత్ ఉగ్రవాదంపై పోరాడుతుండగా టర్కీ, అజర్బైజాన్ వంటి దేశాలు పాకిస్తాన్ను రెచ్చగొట్టే విధంగా వ్యవహరించాయి. ఆ తర్వాత టర్కీ, అజర్బైజాన్పై భారతీయులు ఆగ్రహంగా ఉన్నారు. ఈ కోపం టర్కిష్ యాపిల్స్పై కూడా పడింది. ఆ దేశం నుంచి దిగుమతయ్యే యాపిల్స్ను భారతీయ వ్యాపారులు చాలా వరకు బహిష్కరించారు. ఆ తర్వాత టర్కీ, అజర్బైజాన్కు వెళ్లేవారు కూడా వారి ప్రయాణాన్ని రద్దు చేసుకుని వారి పర్యటకంపై కూడా ప్రభావం చూపారు. ఇప్పుడు టర్కిష్ ఆభరణాల విషయంలో భారతీయులు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. గత కొన్నేళ్లుగా భారతదేశంలో టర్కిష్ ఆభరణాలకు డిమాండ్ పెరిగింది. ఇక ఇప్పుడు భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తత సమయంలో పాకిస్తాన్కు టర్కీ సహాయం చేయడంతో భారత్లో వారి ఆభరణాల పేరు మార్చారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులపై భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో టర్కిష్ ఆభరణాల పేరును ఇప్పుడు సింధూర్ ఆభరణాలుగా మార్చేశారు. దేశంలోని ఆభరణాల వ్యాపారుల సంఘం అయిన రత్నాలు ఆభరణాల దేశీయ మండలి పేరు మార్చాలనే నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం టర్కిష్ ఆభరణాలు ఇప్పుడు భారతదేశంలో సింధూర్ ఆభరణాలుగా పిలువబడతాయి. ఈ విషయంలో ఒక తీర్మానాన్ని కూడా ఆమోదించినట్లు రత్నాలు ఆభరణాల మండలి చైర్మన్ రాజేష్ రోకాడే తెలియజేశారు. టర్కిష్ ఆభరణాలు ప్రీమియం శ్రేణి ఆభరణాల్లోకి వస్తాయి. దీంతో పాటు టర్కీ నుంచి టర్కిష్ ఆభరణాల దిగుమతి కూడా నిలిపివేశారు. ఇప్పుడు ఈ రకమైన ఆభరణాలు భారతదేశంలో తయారు చేయనున్నారు. పాకిస్తాన్కు మద్దతు ఇచ్చినందుకు టర్కీతో వ్యాపారం నిలిపివేయాలని జిజేసీ ఆభరణాల వ్యాపారులకు విజ్ఞప్తి చేసింది. జ్యువెలరీ అనే పేరు విస్తృత శ్రేణి ప్రీమియం ఆభరణాలకు ఉపయోగించబడింది. ఎందుకంటే అలాంటి నగల డిజైన్లు టర్కీ నుంచి వచ్చాయి. అటువంటి ఆభరణాలను ఇప్పుడు భారతీయ ఆభరణాల వ్యాపారులు తయారు చేస్తున్నారు కాబట్టి గత కొన్నేళ్లుగా వారి దిగుమతులు గణనీయంగా తగ్గాయి. ఈ ఆభరణాలను వాటి ప్రీమియం విలువ కోసం టర్కిష్ బ్రాండ్ పేరుతో విక్రయించారు. కానీ ఇప్పుడు ఈ పేరు కూడా ఉపయోగించబడదని రోకాడే అన్నారు. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల యాపిల్ కంపెనీ తమ దేశంలోనే తయారీని చేపట్టాలని, దిగుమతి చేసిన వాటి అమ్మకాలపై 25% పన్ను విధిస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. వార్నింగ్ అనేది కేవలం యాపిల్కు మాత్రమే పరిమితం కాదని తెలుస్తోంది. మరో స్మార్ట్ ఫోన్ దిగ్గజం శాంసంగ్ విషయంలోనూ ఇదే వర్తిస్తుందని, అమెరికాలో తయారీ చేపట్టకపోతే 25% దిగుమతి సుంకం కట్టాల్సిందేనని ట్రంప్ స్పష్టం చేశారు. ఈ విషయంలో వైట్ హౌస్లో విలేకరులతో మాట్లాడిన ఆయన, అమెరికాలో దిగుమతి చేసి విక్రయించే ఏ మొబైల్ ఫోన్ తయారీ కంపెనీకైనా సరే ఈ టారిఫ్ వర్తిస్తుందని ట్రంప్ అన్నారు. ఈ టారిఫ్ ఇంకా ఎక్కువగా కూడా ఉండొచ్చు. అది శాంసంగ్ మరే కంపెనీ అయినా తప్పదు. అమెరికాలోనే తమ ప్లాంట్ను నిర్మించే కంపెనీలకు మాత్రమే ఎటువంటి సుంకం ఉండదని ట్రంప్ తెలిపారు. అమెరికాలో విక్రయించే ఐఫోన్లను అమెరికాలోనే తయారు చేయాలని, ఇక్కడే ప్లాంట్ నిర్మించాలని తాను చాలా కాలం క్రితమే యాపిల్ సీఈఓ టిమ్ కుక్కు చెప్పానన్నారు. అలా కాకపోతే కనీసం 25% సుంకాన్ని అమెరికాకు చెల్లించాలని ట్రంప్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.